ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. సిడ్నీలో మనము మొన్న జరిగిన ఉగ్రదాడి మర్చిపోయే లోపే ఇంకో దాడి అయితే అక్కడ జరగడం జరిగింది. ఇక న్యూ సౌత్ వెస్ట్లోని ఒక ఏరియాలో అయితే ఈ ఘటన జరిగిందనమాట. లేక్ కార్గి పట్టణంలో గుర్తు తెలియని వ్యక్తులు సడన్గా అక్కడికి వచ్చి కాల్పులు జరగడం జరిగింది. ఒక ముగ్గురు ఉన్నారు, అందులో ఒక మహిళ కూడా ఉందని అంటున్నారు. మరొకరు ఏరియాలకు సంబంధించి కాల్పులు జరిగాయి. అక్కడ చాలా మందికి గాయపడ్డారు. అందులో ఆ కాల్పుల్లో ముగ్గురు మృతి చెందగా మరొకరు గాయపడినట్టుగా పోలీసులు అయితే తెలపడం జరిగింది. ఇక మృతుల్లో ఇద్దరు మహిళలు ఉన్నట్లుగా కూడా వెల్లడించారు. అయితే అప్రాక్సిమేట్లీ పదహారు మందికి పైగా కూడా అక్కడ ప్రాణ నష్టం జరిగి ఉంటుంది అంటున్నారు. కానీ ప్రజెంట్ అయితే త్రీ టు ఫోర్ మెంబర్స్ వరకే అనేది తెలుస్తుంది. అయితే సిడ్నీ సిడ్నీలోని ఉగ్రదాడి జరిగినప్పుడు మృతులకి సంబంధించి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అయితే ఆ మృతులకి నివాళులను అర్పిస్తూ నేషనల్ డే ఆఫ్ మార్నింగ్ అని చెప్పేసి, అంటే వాళ్ళు ఏదైతే మౌన్ చేస్తూ ఉంటారో వాళ్ళ భాషలో వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. అంటే వాళ్ళు దానికి సైలెన్స్గా ట్రీట్ చేస్తూ ఉన్నారు. అదే క్రమంలో ఇదే టైంలో మళ్ళీ ఇలా ఒక దాడి జరగడంతో అక్కడ పోలీసులు అయితే చాలా అప్రమత్తంగా ఉండాలని, ఆ ఏరియాలోకి ఎవరిని కూడా వెళ్ళనివ్వకుండా ఆపివేయాలి అంటూ కూడా చెప్పారు. అదే కాకుండా కాల్పుల నేపథ్యంలో స్థానికులలో పోలీసులు అందరూ కూడా అక్కడ అప్రమత్తంగా ఉండండి, మీకు ఏదైనా డౌట్గా కనిపిస్తే ఖచ్చితంగా చెప్పండి అని కూడా చెప్పడం జరిగింది. ఇక గతేడాది పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో సిడ్నీలోని బోండాయి బీచ్లో యూదులకి సంబంధించి ఉత్సవం చేసుకున్న సమయంలో ఇద్దరు దుండగులు అక్కడికి వచ్చి ఒక పదిహేను మందిని అయితే చంపడం జరిగింది. ఇక అది మర్చిపోయే లోపే అదే రోజు ఇలా ఇంకొక నలుగురు ప్రాణాలు కోల్పోవడంతో ప్రజెంట్ సిడ్నీలోని ఒక అలర్ట్ అయితే ఉందన్నమాట. స్కూల్స్కి, కాలేజెస్కి, అటు ఆ ఏరియాలోని ఆఫీస్లకు కూడా బంద్ ప్రకటించడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ సిడ్నీలోని ప్రజెంట్ వాతావరణం ఎలా ఉందంటే అక్కడ ఆ బతికి బట్టగడితే చాలా గొప్ప అన్న స్టేజ్కి వచ్చారు. Because ఆస్ట్రేలియాలో ఐదర్ అక్కడ చాలా మటుకి పాములు, కంగారూస్, అదేవిధంగా జంతువులు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. అలా వాళ్ళ ప్రాణాలకు ఎప్పుడూ నష్టమే ఉంటుంది. అదేవిధంగా ఇటు తీవ్రవాదులకి సంబంధించి కూడా ఎప్పుడు అక్కడ ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంటుంది. మరి అక్కడ గవర్నమెంట్ ఇప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది, వాళ్ళలో కొంతమందిని పట్టుకోగలుగుతాము అని చెప్పేసి అంటున్నారు. Because వాళ్ళు సడన్గా అక్కడికి వచ్చి దాడులు చేయడము అదంతా చూస్తూ ఉంటే ఇదేదో పకడ్బందీగా ముందు నుంచే ప్లాన్ చేశారన్నట్టుగా తెలుస్తుంది. మరి ఏమవుతుంది ఏంది అనేది ఫర్దర్గా అక్కడ నుంచి ఏమైనా న్యూస్ ఏదైనా వస్తే ఖచ్చితంగా ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకోబోతుంది. ఆ పోలీసులు అయితే ప్రజెంట్ కంప్లీట్ బంద్ని అయితే ప్రకటించారు. ఆ బంద్ ఎన్ని రోజులు ఉండబోతుంది ఏంటనేది కూడా ఇంకా కరెక్ట్గా తెలియదు. కొంతమంది అయితే ఒక టూ టు త్రీ డేస్ వరకు ఎవరూ కూడా బయటకు రాకండి, ఇన్ కేస్ మీకు ఏదైనా కూడా కొంచెం ఏమైనా డిఫరెంట్గా కనిపించినా లేకపోతే డౌట్ వచ్చినా కూడా పోలీసులకు ఇంటిమేట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఓవరాల్గా చూసుకుంటే వాళ్ళు ఏ రోజైతే చాలా బాధపడ్డారో మళ్ళీ అదే విషయానికి సంబంధించి వాళ్ళు అక్కడ సైలెన్స్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళు అక్కడ సంతాపం వ్యక్తం చేసిన సమయంలోనే మళ్ళీ ఇంకొక ఇన్సిడెంట్ జరగడంతో అక్కడ ప్రజెంట్ వాతావరణం అంతా కూడా అతలాకుతలంగా మారిపోయింది. సో అక్కడ పోలీసులు అయితే నవదీప్ అనే ఒక వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు. వాళ్ళకి సంబంధించి ఫర్దర్గా డీటెయిల్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ మిగతా వాళ్ళని కూడా పట్టుకోవాలని చెప్పేసి కూడా చూస్తున్నారు. మరి చూద్దాం ఆ ఎవరైతే తీవ్రవాదానికి పాల్పడ్డారో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఈ ఎవరైతే పట్టుబడిన వ్యక్తి ఉన్నాడో ఆయన దగ్గర నుంచి ఏమైనా డీటెయిల్స్ దొరుకుతాయేమో ఆస్ట్రేలియా గవర్నమెంట్కి చూడాల్సి ఉంది. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Stay tune to Manam T V.